విద్యార్థులందరికీ అభినందనలు. మరి మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి TET DSC కి సంబంధించినటువంటి టెంటేటివ్ షెడ్యూల్ని ఈరోజు అధికారికంగా ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ ఉండేటటువంటి ఈ టెంటేటివ్ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ వాళ్ళు చేసేటట్లుగా మనకు పేర్కొన్నారు. ఈ సందర్భంగా TET కి మనకు దాదాపుగా ఆన్లైన్ రోజులతో కలుపుకుంటే ఇరవై నుంచి ముప్పై రెండు రోజుల వరకు మనకు TET కు సమయం ఇచ్చారు. DSC కి మనకు ముప్పై ఎనిమిది రోజుల నుంచి యాభై మూడు రోజుల వరకు గరిష్టంగా ఇచ్చారు. అంటే ఆన్లైన్లో EXAMS నిర్వహిస్తారు కాబట్టి వాటికి మధ్యలో ఉండేటటువంటి తేడాలు మీకు ఏ రోజున మీకు కలిసి రావచ్చు. మీకు యాభై మూడో రోజు ఎగ్జామ్ జరగచ్చు, అదే రకంగా ముప్పై ఎనిమిదో రోజు కూడా ఎగ్జామ్ జరగచ్చు. అది మనకు ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి యావరేజ్గా యాభై రోజులు సమయం ఉన్నట్లుగా మనం గ్రహించి ఈ యాభై రోజులకి ఎంత అద్భుతంగా ప్లాన్ చేస్తే మనం జాబ్ వస్తుందనే దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏ రోజు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుందని. ఈ సందర్భం మనం పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. నీకు ఉన్న పోస్టులకి నీ జిల్లాలో లోకల్లోనా నాన్ లోకల్లోనా అనేటువంటి విషయాలు కూడా చాలా నీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. ఇప్పుడు చాలా కీలకంగా మీరు చదువుతూ పరీక్షలు రాస్తూ చదువుతూ పరీక్షలు రాస్తూ కోచింగ్లో ఉంటే కూడా ఈ మూడు పనులు చేస్తేనే సిలబస్ అవుతుంది. కోచింగ్ ఒకవైపుకు, పరీక్షలు మరొక వైపుకు తీసుకోవద్దు. పరీక్షలతో పాటు కోచింగ్ నిర్వహించుకోగలగాల. దేనికి వెయిటేజ్ చదువుకోవాలి, దేనికి వెయిటేజ్ తగ్గించాలి అనేది చూడొచ్చు. నేను అన్నీ మీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్గా నీకు చెప్తాను. అంతకన్నా ముందు ఒక నిమిషం, మొదటగా మన ఛానల్ చూసేవాళ్ళు మనకు డిస్క్రిప్షన్లో what's app link ఉంది మిత్రులారా. what's app link ద్వారా మీరు జాయిన్ అవ్వండి. అక్కడే మనకు Tirupati Sri Pragna studies app link కూడా ఉంది. ఆన్లైన్లో మనం అన్ని అంశాలు పొందడం కోసం ఇప్పుడు మీరు ఇక్కడికి వస్తే రేపు ఎల్లుండి మర్నాడు అంటే గుర్ర శుక్ర శనివారాల్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అది ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి ఈ రెండింటికి TET DSC కలిపి మనం స్టార్ట్ చేస్తాం. ఇందులో మనకు ఒక యాభై రోజులు సమయం ఉంది అనుకుంటే యాభై రోజుల్లో ఇన్ని పరీక్షలు పెట్టి ఖచ్చితంగా మిమ్మల్ని క్వాలిఫై చేయించి ఎంత మ్యాక్సిమం వీలైతే అంత అద్భుతంగా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు పర్యవేక్షణ, మీరు చదువుతున్నారా లేదా, మీరు ఏం చేస్తున్నారనే దానికి నేను ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేస్తాను. ఏ జిల్లా నుంచైనా లగేజ్ తీసుకొని నేరుగా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ మనకు కల్పించేటటువంటి విధానాలు చాలా జాగ్రత్తగా చాలా పగడ్బందీగా ఉంటాయి. ఆఫ్లైన్కి రాలేని పక్షంలో ఆఫ్లైన్లో జరిగేటటువంటి విధానాలను ఆన్లైన్లోకి తీసుకుని వస్తున్నాం. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు DAILY TESTS పెడతాం. ఆ టెస్టులు అట్నే అప్లోడ్ చేస్తాం. తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు క్లాస్ చెప్తాం, నోట్స్ ఇస్తాం, దాని అట్లే మీకు యాప్లో అప్లోడ్ చేస్తాం. సాయంత్రం ఆరు గంటలకు నేను మార్కులు ర్యాంకులు ఈ విధంగా ప్రతిరోజు పేపర్ తీసుకుని నీ మార్కులు ఎంత, నీ ర్యాంకులు ఎంత, నువ్వు ఎక్కడ వెనుకబడుతున్నాను గురవుతున్నావు, ఈ టైంలో నువ్వు ఏం చేస్తే జాబ్ కొడతావు అనే దానిపైన నేను ప్రత్యేకంగా నేను కాన్సన్ట్రేట్ చేస్తాను.
దాంట్లో కూడా మిమ్మల్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్గా ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తాను. రెండు రోజుల్లో మీకు రివిజన్ టెస్ట్కు సంబంధించినటువంటి syllabus షీట్ కూడా ఇచ్చి రివిజన్ టెస్ట్ కూడా మిమ్మల్ని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్గా నేను తయారు చేస్తాను. అన్నీ కూడా మీకు ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా మిమ్మల్ని తీసుకెళ్లేటటువంటి బాధ్యతను ఇప్పుడు మనం తీసుకుంటున్నాం. అది మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సిందే. మరి వీడియోకి వచ్చినట్లయితే మనం ఇక్కడ ఉండేటువంటి విషయాల గురించి నేను చెప్తాను. TET DSC కి సంబంధించిందే కాకుండా పీఈటీ కోర్సు కూడా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. పీఈటీ అయితే ఆన్లైన్లో మాత్రం ఉంటుంది. మీకు ఈ TET DSC కి సంబంధించి ఆఫ్లైన్లో మీకు అద్భుతంగా మిమ్మల్ని రాణించడం కోసం ఈ తక్కువ టైంలో ప్రతిరోజు నిన్ను మోటివేట్ చేస్తూ, పరీక్షలు పెడుతూ, క్లాసులు వినిపిస్తూ నిన్ను ఒక టార్గెట్కి తీసుకెళ్ళడం అనేటువంటిదే టార్గెట్ ఫిఫ్టీ డేస్ అనే దాని మీద నేను ఫోకస్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ఒకసారి మీరు గమనించాలి. మరి టెక్స్ట్ బుక్లు, పుస్తకాల విషయానికి వచ్చినట్లయితే ఒక నాలుగైదు రోజుల్లో మీకు బుక్స్ రెడీ చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు TET DSC కి సంబంధించి ఈ PSYCHOLOGY విద్యా దృక్పథాల బుక్స్ ఉన్నాయి. ఈ PSYCHOLOGY విద్యా పుస్తకాలతోనే మనం ఈ మెంటర్షిప్ కార్యక్రమాన్ని కూడా మేము ఇస్తున్నాం, నోట్స్ కూడా అందిస్తున్నాం. ఒక నాలుగైదు రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో బుక్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. మరి ఇది ఒకసారి మీరు కానీ చాలా జాగ్రత్తగా మీరు పరిశీలిస్తే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది టెంటేటివ్ షెడ్యూల్ అని మనం పేర్కొనొచ్చు. AP TET DSC రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ని టెంటేటివ్ షెడ్యూల్గా, అంటే తాత్కాలికమైనటువంటి డేస్ ఇవి. అయితే మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే చివర్లో ఫైనల్ రిజల్ట్స్ను కూడా మనకు డేట్తో సహా ఇక్కడ మీకు ఇచ్చేస్తారు. ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు మనకు అనౌన్స్ చేయడం జరుగుతుంది అంటే ఫైనల్ రిజల్ట్స్ డిక్లరేషను పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగో తేదీన TET రిజల్ట్స్ ఇచ్చేటట్లుగా, అదే రకంగా ఏప్రిల్ ఏడో తారీఖున ఏప్రిల్ ఏడో తారీఖున దీనికి సంబంధించిన DSC కి సంబంధించిన రిజల్ట్స్ ఇచ్చేటట్టుగా చాలా నీట్గా ప్లాన్డ్గా దీన్ని ఇచ్చేశారు. మరి ఈ టైంలో ఎంత జాగ్రత్తగా మీరు మీరు జాగ్రత్తగా చదువుకోగలిగితే అంత, విమర్శనాత్మకంగా వద్దు, ఏది కూడా ఆలోచన చేయొద్దు, నేను చెప్పింది వినండి. కొద్ది రోజులు మీకు అమూల్యమైన యాభై రోజులు నాకు కేటాయించండి. ఈ యాభై రోజులు నేను చెప్పినట్టుగా వినండి. ఎందుకు మనం సక్సెస్ కామనేటువంటి విషయాన్ని ఒక్కసారిగా మనం చేద్దాం. అతి ముఖ్యంగా ఏ జిల్లా నుంచి వచ్చినా ఇక్కడే హాస్టల్లో ఉండి రివిజన్ టెస్టులు రాసుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం. అది అనునిత్యము డే బై డే నూట యాభై మార్కులకి ఎగ్జామ్ పెట్టి మిమ్మల్ని యాభై రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రోజులు మిమ్మల్ని డే బై డే ఎలా ప్లాన్ చేయాలి అనేది కూడా నేను చేస్తాను. కాబట్టి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. మరి విషయానికి వచ్చినట్లయితే నేరుగా ఇప్పుడు TET కు సంబంధించినటువంటి నోటిఫికేషను ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రిలీజ్ చేస్తామని చెప్పారు.
అంటే ఫిబ్రవరి ఎనిమిది అంటే ఈరోజు డేటు ఏడు కదా, రేపటికి TET నోటిఫికేషన్ ఇస్తారు. మరి DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, మరి పన్నెండవ తారీఖున ఇచ్చినట్లుగా మనకు చూపిస్తున్నాడు. అంటే దీనికి దానికి ఒక నాలుగు రోజుల తేడాతో ఇస్తున్నారు. ఆ రోజు మనకు సిలబస్ పైన క్లారిటీ రావచ్చు. ఆ సిలబస్ పైన క్లారిటీని మనం ముందు కూడా తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకి దీన్ని చూస్తేనే అర్థమవుతుంది TET సిలబస్లో ఎటువంటి మార్పులు ఉన్నాయా లేవనేటువంటిదో మనం క్లారిటీగా తెచ్చుకోవచ్చు. కాబట్టి అది మనం చూడొచ్చు. ఆ తర్వాత మనకు తెలిసిందే పేమెంట్, ఫీజు పేమెంట్ గురించి చాలా నీట్గా ఇచ్చారు. ఫిబ్రవరి ఎనిమిదో తేదీన TET, అదే పన్నెండో తారీఖు నుంచి ఆ రోజు నుంచే DSC సంబంధించింది కూడా మనకు ఇక్కడ మనకు స్పష్టంగా చూస్తుంది. మనకు ఇక్కడ మనకు ఉండేటటువంటి కూడా మనకు కనిపిస్తుంది మీరు కానీ గమనించినట్లయితే. ఆ తర్వాత మనకు ఆన్లైన్ అప్లికేషన్లో ఇక్కడ మీరు గమనిస్తే ఎనిమిదో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ మనం సబ్మిట్ చేసుకోవచ్చు. అదే పన్నెండో తారీఖు నుంచి మనకు ఈ నెల పన్నెండో తారీఖు నుంచి DSC ఆన్లైన్ అప్లికేషన్ కూడా సబ్మిషన్కి సైట్ ఓపెన్ అవుతుంది. మాక్ టెస్ట్ల గురించి ఇచ్చాడు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం అనేటువంటిది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇరవై మూడో తారీఖున ఈ నెల హాల్ టికెట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే రకంగా ఫిబ్రవరి ఐదవ తారీఖున మనకు మార్చి ఐదవ తారీఖున హాల్ టికెట్లు ఏపీ DSC కి మనం తీసుకోవచ్చు. ఇంకా ముఖ్యమైనటువంటి విషయాన్ని కొద్దిగా మనం మాట్లాడితే ఇంక ఇవన్నీ ఒక ఎత్తు, ఇప్పుడు మనం మాట్లాడుకోవడం ఒక ఎత్తు. అదేంటంటే షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ అన్నాడు ఇక్కడ. అంటే ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎలా ఉంది, ఈసారి పరీక్ష మనకు ఆన్లైన్లో చూపిస్తున్నాడు. ఈ ఆన్లైన్లో కూడా మనకు దాదాపుగా పన్నెండు రోజులు ఆన్లైన్లో TET షెడ్యూల్ మనకు కనిపిస్తుంది. పదహైదు రోజుల వరకు DSC ఆన్లైన్ షెడ్యూల్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ సందర్భంలో మనం TET DSC ని విడగొట్టి చదివితే ఇక్కడ దాకా రాలేము. ఈ రోజు నుంచి నువ్వు ప్లాన్ చేసినట్లయితే TET కి ఈ రోజు నుంచి నువ్వు ప్లాన్ చేస్తే ఇరవై రోజులు మాత్రం నీకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రారంభం ముప్పై రెండు రోజుల వరకు, అంటే దాదాపుగా ఒక నెల రోజులు నీకు TET కు కనిపించవచ్చు. అదే DSC కి అయితే శ్రమారమికి యాభై రోజుల సమయం మీకు ఉంది. ఫిఫ్టీ డేస్ ఇక్కడ మీకు ఇచ్చారు కాబట్టి అనునిత్యము ప్లాన్ చేస్తే ఇప్పటికి కూడా మనం విజయాన్ని సాధించుకోవచ్చు. అది మీరు చాలా జాగ్రత్తగా ఒకసారి గమనించండి. అంటే మనం ఏం చేస్తున్నాం ఇక్కడ, మన చేతిలో ఎన్ని రోజులు ఉంది? యాభై రోజులు ఉంది. మీ టార్గెట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మార్చి పదహైదవ తారీఖున మనకు ఎగ్జామ్ జరిగేటట్లుగా మనకి ఇస్తున్నాడు. మార్చి ముప్పయో తారీఖున మనకు చివరి ఎగ్జామ్ వరకు మనకి ఇస్తున్నాడు. మార్చి పదహైదు నుంచి మార్చి ముప్పై వరకు తీసుకున్నట్లయితే పదహైదు రోజుల ఎగ్జామినేషన్ డేట్స్ మనకి ఇచ్చాడు. మీకు మార్చి పదహైదు పడుతుందా, ఇరవై పడుతుందా, ఇరవై ఐదు పడుతుందా, ముప్పై తేదీ ఎగ్జామ్ డేట్ పడుతుందా అనేది మన చేతుల్లో లేదు. కాబట్టి మీకైతే ఎక్కువగా రావడానికి ఛాన్స్ ఉంది, దానికి అనుకూలంగానే చూడండి. ఏజ్ రిలాక్సేషన్ గురించి సబ్జెక్ట్ గురించి అంటే మనకు అఫీషియల్గా మనకి ఇంతవరకు కూడా ఎటువంటి సమాచారం రాలేదు. సమాచారం వచ్చిన వెంటనే మీకు నేను అందిస్తాను. దీంతో పాటు ప్రధానంగా ఇనిషియల్ కీను కూడా చూడండి ఎంత జాగ్రత్తగా వాళ్ళు మనకు ఇచ్చేశారు. చివరి ఎగ్జాము మార్చి మనకు తొమ్మిదో తారీఖున జరిగితే మార్చి పదో తారీఖునే మనకు ఇమీడియట్గా మనకు ఇనిషియల్ కీ ఇచ్చేటట్లుగా టెట్కి. అదే రకంగా మార్చి ముప్పయో తారీఖున DSC కి చివరి ఎగ్జామ్ జరిగితే ముప్పై ఒకటో తారీఖున అది ఉండేటట్టుగా మనకు కనిపించింది. టోటల్గా చూస్తే DSC ప్రక్రియ మొత్తాన్ని ఏప్రిల్ ఏడో తారీఖున మనకు క్లోజ్ చేసేటట్టుగా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఏప్రిల్ ఏడో తారీఖున మనం క్లోజ్ చేసేటట్టుగా ప్లాన్ చేస్తున్నారంటే ఈ రోజు నుంచి కూడా నీకు యాభై రోజులు సమయం ఉంది. మరి మీరు లోకల్లో పోస్టులు చూసుకొని రాయాలన్నా, నాన్ లోకల్లో పోస్టులు చూసుకొని రాయాలన్నా, ఎలా రాయాలి, దేనికి అది అనుకూలంగా మనం ప్రాధాన్యత ఇచ్చుకోవాలనేటువంటిది నేను తర్వాత మీతో మాట్లాడుతాను, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఇప్పుడున్న సమయాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఏదైతే మనకు అవకాశం ఉందో దాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తూ ముందుకెళ్ళడం అనేటువంటి దాన్ని నేను తీసుకుంటాను. ఇందులో భాగంగానే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటిది యాభై రోజులకి మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటిది నేను మీకు తీసుకుని వస్తాను. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో అందులో ఉండేదాని ప్రకారం మనం కానీ చూసుకున్నట్లయితే ఏది ఏది కూడా మనకు రానికుండా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఈరోజు మనకు వచ్చిన దాన్ని మనం ఈ మనం ఇలా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. మిగిలిన విషయాల్ని మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎంత అప్డేట్స్ వస్తే అన్ని అప్డేట్స్ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.